కొత్తగూడెం కలెక్టరేట్ ఎదుట సర్వశిక్ష అభియాన్ అభియోగ ఉద్యోగులు ధర్నా చేపట్టారు. నిరసనకు ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కేఏ పాల్ సంఘీభావం తెలిపారు. సర్వశిక్ష అభియాన్ ఉద్యోగులను పర్మనెంట్ చేయాలని సీఎం రేవంత్ రెడ్డిని డిమాండ్ చేశారు. లేనిచో నెల రోజుల కాలంలోనే లక్ష మందితో మీటింగ్ పెడతామని, తాము సమ్మిట్లు ఏర్పాటు చేయడం వల్లే ఎన్నో ఉద్యోగాలు వస్తున్నాయన్నారు. రేవంత్ రెడ్డి సమగ్ర శిక్ష అభియాన్ ఉద్యోగులను పర్మనెంట్ చేయకపోతే దేవుడు క్షమించడన్నారు.
దీవిస్తాడు. నువ్వు చేస్తే వీళ్ళందరూ నీకు రుణపడి ఉంటారు, లేదు అంటే మరలా దేవుడు మిమ్మల్ని ముఖ్యమంత్రిగా తప్పించేస్తాడు, కొత్త ఆయన వచ్చి చేస్తాడు. చూసారా, వీళ్ళు మనకి గురువులు, టీచర్స్ కనుక వారికి సంపూర్ణ మద్దతు నేను తెలియచేయడానికి ఇక్కడికి వచ్చాను. Thank you very much. Media మిత్రులారా, ఈ వీడియోని రైతులకు రుణమాఫీ, ఉద్యోగులకు టెంపరీ హోమ్ గార్డ్ లాంటి వీళ్ళంటి పద్దెనిమిది వేల మంది, దాదాపు కొన్ని లక్షల మంది ఉన్నారు, వారికి పెర్మనెంట్ ఉద్యోగాలు. కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఎందుకు ఇచ్చావంటే, తమ్ముడు రేవంత్ రెడ్డి అన్న సార్ మీరు వస్తే సమ్మిట్ పెడదాం, అద్భుతంగా ఆదాయం పెంచుదాం, నేను మీతో విదేశాలు వస్తాను, హైదరాబాద్ లో సమ్మిట్ పెడదాం అన్నారు.